అంటే న్యూస్ ఛానల్కి సంబంధించి ఇతనేమో కొత్త, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలియదు. చూడండి ఏం మాట్లాడుతున్నారు అంటే ఇంట్రో కూడా ఏదో పెద్ద చూస్తే పరిస్థితి.
జూమ్లో ఇలా అందుబాటులో. నమస్తే పాదయాత్ర గారు,
చెప్పండి.
సరే ఎలా ఉన్నారు
బాగున్నాను బాగున్నాను చెప్పండి.
సార్?
ఇక్కడ పవర్ లేదు, జస్ట్ టార్చ్ జస్ట్ సెల్ లైట్ తోటి మీకు అందుబాటులోకి వచ్చాను.
ఒకటి అవును కనిపిస్తుంది, కొద్దిగా మీరు డిమ్గా కనిపిస్తుంది. అవును, thank you thank you అండి.
చెప్పండి.
ఒక విషయం సార్, ఎందుకంటే ఇదొక లిక్కర్ స్కామ్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే అదేవిధంగా మైనింగ్కి సంబంధించింది కావచ్చు, మీకు ఇవన్నీ ఒక సీరియల్ ఎపిసోడ్ లాగా సాగుతున్నాయి. నిజంగా గత ప్రభుత్వంలో మనం ఒకసారి ఇంతకుముందు కూడా ఒకసారి లిక్కర్ పైన డిస్కషన్ చేసుకున్న సందర్భాల్లో కూడా ఇలాంటివి, అంటే ఎవరు ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరికి ఈ లిక్కర్ స్కామ్లో కావచ్చు ఇంకో స్కామ్లో కావచ్చు మా నాయకులకు సంబంధం లేదు అని చెప్పినటువంటి వైసీపీ నాయకులు ఇప్పుడు అనుమానాలకు దారితీస్తున్నటువంటి పరిస్థితులు.
ఈయన మొదలుపెట్టిన ఈ పాదయాత్ర, పాదయాత్ర రెడ్డి గారు
రెండుసార్లు సిట్ అధికారులకు వాగ్మూలం ఇచ్చినటువంటి మిథున్ రెడ్డి కోట్ల చుట్టూ ఎందుకు తిరగవలసినటువంటి పరిస్థితులు వచ్చిందంటే ఏం చెప్తారు పాదయాత్ర వెంకరెడ్డి గారు?
ముందుగా సివిఆర్ న్యూస్ వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న పెద్దలకు, రాష్ట్ర ప్రజలకు మీకు శుభ సాయంత్రం.
Thank you అండి.
మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. సత్యమునే పలకవలను, సత్యమేవ జయతే. నేను ఒక మాట చెప్తాను, ఇక విషయానికి వచ్చినప్పుడు నేను ఒక మాట చెప్తాను.
చెప్పండి.
ఇక మీరు అత్యుత్సాహంగా
ఎలా మొదలుపెట్టాడో చూడండి. సత్యమేవ జయతే, మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు, సత్యమేవ జయతే. ఏంటో ఈ ఇంట్రోలు ఏందో, దమనకాండ, దౌర్జన్యం.
ఒక ఛానల్ హోస్ట్ గా వ్యవహరిస్తున్న మీరు కోర్టులకు వెళ్ళడాన్ని కూడా తప్పుపడుతున్నారు అంటే, CHANDRABABU నాయుడు గారిని అరెస్ట్ చేస్తే కోర్టుకు వెళ్ళారు, ఏమి లేకుండా ఎందుకు వెళ్ళారు?
అంటే ఒకటి పాదయాత్ర వెంకరెడ్డి గారు, ఒక విషయం ఇక్కడ మేము కోర్టులకు వెళ్ళడం తప్పంటలేమండి.
ఆగండి ఆగండి, మీ మీ వాదన విన్నాం, ఆగండి, మమ్మల్ని చెప్పనివ్వండి, ఇంకా మమ్మల్ని చెప్పనివ్వండి.
ఒక ఒక విషయం మీకు మీకు మీ మీ దృష్టికి మీ దృష్టికి ఒక విషయాన్ని తీసుకొస్తా మీ దృష్టికి ఒక విషయాన్ని తీసుకొస్తా కోర్టులకు వెళ్ళడము తప్పు అంటలేమండి, చేయని
మీరు కోర్టులకు వెళ్ళడం తప్పు పడుతున్నారు. ఈ దేశంలో ఈ దేశంలో స్వతంత్ర ఉద్యమం దగ్గర నుంచి దేశ నాయకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ పోలీసులు కేసులు పెడితే కోర్టులకు వెళ్ళగా ప్రత్యామ్నాయం ఏముంటది? ప్రత్యామ్నాయం ప్రభుత్వం ప్రభుత్వం అక్రమంగా కేసులు పెడితే, పోలీసులు అక్రమంగా కేసులు పెడితే కోర్టులకు వెళ్ళడానికి కోర్టులకు వెళ్ళడాన్ని కూడా తప్పు బట్టి మాట్లాడుతున్నారు అంటే ఎంత దౌర్భాగ్యమైన ఆ దౌర్జన్యకరమైన దమనకాండ ఈ రాష్ట్రంలో జరుగుతుందో చూడాల్సిన పరిస్థితి వస్తుంది.
వెంకరెడ్డి గారు వెంకరెడ్డి గారు ఒక విషయము, కోర్టులకు వెళ్ళడము తప్పు కాదు
కోర్టులకు వెళ్ళడం, అమిత్ షా గారు కోర్టుకు వెళ్ళారు, ఇందిరాగాంధీ గారు కోర్టుకు వెళ్ళారు, మోడీ గారు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళని నాయకులు ఈ దేశంలో అసలు ఎవరున్నారు?
ఛానల్ వాళ్ళు చేశారే మనవాడు మీద
అంటే
CHANDRABABU నాయుడు గారు
దౌర్జన్యం దమన మాటలు వింటున్నారు కదా. ఒక విషయం ఒక విషయం మీ దృష్టికి తీసుకొస్తా, ఒక విషయం ఒక విషయం అంట యాంకర్.
CHANDRABABU నాయుడు గారిని అరెస్ట్ చేస్తే కోర్టుకి వెళ్ళి మెర్సీ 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 బెయిల్ తెచ్చుకున్నారు.
ఆ దౌర్జన్యం దమనకాండ అనగానే మన తిరుపతిరావు గారు నవ్వుకుంటున్నారు.
అంటే వెంకరెడ్డి గారు ఒక
మెరిట్ బెయిల్
ఏంట్రా బాబు
విషయం మీరు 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 కొద్ది
వచ్చింది, మెర్సీ బెయిల్. అట్లానే అట్లానే ఇక్కడ ఒక ఒక మాట చెప్తాను వినండి, ఒక మాట చెప్తాను వినండి.
పరిస్థితి.
చెప్పండి
మనం డిబేట్ మాట్లాడేటప్పుడు, మనం ఒక ఛానల్లో డిబేట్ నిర్వహించేటప్పుడు TDP కి నాయకుల కంటే, జనసేన నాయకుల కంటే, కూటమి కూటమి ప్రభుత్వ బీజేపీ నాయకుల కంటే, కూటమి ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తల కంటే అత్యుత్సాహంగా ముందు ముందుగానే డిబేట్ కండక్ట్ చేసే ఛానల్స్, ఛానల్లో ఉన్న హోస్ట్లు మీరే స్టేట్మెంట్లు ఇచ్చేస్తారేంటి? ఇక్కడ జడ్జీలు ఏం చేయక్కర్లేదా?
సార్, ఒక విషయము, మేము అలా
న్యాయస్థానాలు
అది
చెప్పాలనుకుంటే మేము
ఏం చేయక్కర్లేదా?
ఇది
వైసీపీలను పిలిచే వాళ్ళం కాదండి సార్.
కేసు వివరణ అక్కర్లేదా?
సార్ ఒకటినండి, మేము అలా చేయాలనుకుంటే వైసీపీలను పిలిచే వాళ్ళం కాదండి.
మీరే జడ్జిమెంట్ ఇచ్చేస్తారా? మరి చెప్పండి, చెప్పండి, పర్లేదు చెప్పండి.
ఎందుకు ఇప్పుడు అట్లా
ఆ
కరెంట్ లేకుండా
కాదండి.
ఏం చెప్తారు చెప్పండి, మీరు
వచ్చారు పైగా మళ్ళీ
ఇప్పుడు మిథు ఓకే మిథున్ రెడ్డి గారు గతంలో మేము ఎలాంటి తప్పులు చేయలేదు,
రెడీ చెప్పండి, మీరేం చెప్తారు?
బ్యాట్ అది ఇది
మేము సిట్టు అధికారులకు ఎలాంటి సమాచారాన్నైనా ఏ వాగ్మూలమైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, వాళ్ళు ఎలాంటి ప్రశ్నలు అడిగినా కూడా మేము సిద్ధంగా ఉన్నాము, మేము ఎలాంటి తప్పు చేయలేనటువంటి వ్యక్తి ముందస్తు బెయిల్ కోసం ఎందుకు ప్రయత్నాలు చేశారనే అనుమానాలకు దారితీస్తున్నటువంటి పరిస్థితి ఉందండి.
కరెంట్ లేకుండా వచ్చారు పైగా మళ్ళీ
ఆల్రెడీ ఈ రాష్ట్రంలో అనేక అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు జరిగినాయి.
బ్యాట్.
ఆల్రెడీ ఈ రాష్ట్రంలో అనేక అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు జరిగినాయి కాబట్టి, ఆ జరుగుతున్నాయి కాబట్టి మీరు వివరణ అడిగి విచారణ అడిగితే విచారణకు సిద్ధం. కోర్టులో ముందస్తు బెయిలుకు పోవటం మన రాజ్యాంగంలో నేరమా? అది మీరు చెప్పదలుచుకున్నారా?
ఓకే డన్, కొద్దిగా కొద్దిగా హోల్డ్లో ఉండండి వెంకటేశ్వర గారు.
చెప్పండి, ఎందుకు హోల్డ్లో ఉండాలి అంటే మా దగ్గరకు వచ్చేసరికి మేము వివరణ అడిగేసరికి మా ప్రశ్నలకి సమాధానం చెప్పలేక మీరు హోల్డ్లో ఉండమంటున్నారా?
జ సమాధానాలు చెప్పించే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస మన అనలిస్ట్ ఉండండి, చెప్తాడు, సమాధానం చెప్తాడు.
ఫస్ట్ మీరు చెప్పండి, చట్టం చట్టంలో న్యాయస్థానాలకు వెళ్ళే ప్రొసీజర్ ఉందా లేదా?
ఒక నిమిషం మీరు హోల్డ్లో ఉండండి ప్లీజ్. శ్రీనివాస్ గారు ఇంతకుముందుకు శ్రీనివాస్ గారు నమస్తే అండి.
న్యాయస్థానాలకు వెళ్ళడం తప్ప. మీరు ఏ ధైర్యంతో న్యాయస్థానానికి వెళ్ళడానికి క్వశ్చన్ చేస్తున్నారు?
శ్రీనివాస్ గారు నమస్తే అండి.
ఫస్ట్ అది చెప్పండి. మీరు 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 తెలుగుదేశం కూటమి ప్రభుత్వ నాయకుల కంటే, కార్యకర్తల కంటే, ఆ అధినేతల కంటే ఎంతో ఉత్సాహంగా.
No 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 Shri శ్రీనివాసరావు గారు కాదు కాదు కాదు.
ఆ పదప్రయోగాలు కాస్త లైట్ తెప్పించి సరైన పని చేసాడులేండి. చివరికి వచ్చేసరికి ఇంకా తిరుపతిరావు గారు నవ్వు ఆపుకోలేకపోతే ఈ అడుసు మళ్ళేమో గంభీరంగా ఇలా కూర్చున్న తర్వాత అనుకోట. అంటే ఇప్పుడు ఈ యాంకరు హోల్డ్లో ఉండండి హోల్డ్లో ఉండండి అంటే చివరిలో మేము ఎందుకు హోల్డ్లో ఉండాలి, మేము ఎందుకు హోల్డ్లో ఉండాలి?